Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దేశంలోనే, రాష్ట్రంలోనే, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే నెల్లూరు రెడ్ల రాజకీయం అంటే ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ జిల్లా నుంచి దేశ ఉపరాష్ట్రపతిగా, కేంద్ర మంత్రులుగా, రాష్ట్ర మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా కూడా పనిచేసినటువంటి వ్యక్తులు ఈ జిల్లా నుంచే, ముఖ్యంగా ఈ రెడ్ల రాజకీయాల నుంచే ఎంతోమంది వచ్చారు. అలాంటి పేరుంది నెల్లూరు రెడ్ల రాజకీయానికి. కానీ ఇప్పుడు నెల్లూరు రెడ్ల రాజకీయం రూటు మారుతోందా? ప్రస్తుతం నెల్లూరులో జరిగినటువంటి ఒక ఘటన, మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద జరిగినటువంటి దాడి ఘటన ఇప్పుడు నెల్లూరు జిల్లాలో రాజకీయాల్లో, మరీ ముఖ్యంగా ఏపీ రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. అసలు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి జరగడానికి ప్రధాన కారణం ఏంటి? మాజీ మంత్రి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ వల్లే, ఆయన నోరు జారడం వల్లే ఎంతో హుందాగా ఉండాల్సినటువంటి ఫ్యామిలీ నల్లపురెడ్డి కుటుంబానికి నెల్లూరు జిల్లాలో దశాబ్దాల రాజకీయ నేపథ్యం ఉంది. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తండ్రి నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి జిల్లా రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లోనే చక్రం తిప్పినటువంటి కీలక వ్యక్తి నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి. దాదాపు 4 సార్లు ఎమ్మెల్యేగా, 3 సార్లు మంత్రిగా పనిచేసి, కీలకమైన శాఖలకు మంత్రిగా పనిచేసి జిల్లా అభివృద్ధికి రాష్ట్రంలోనే కీలకమైనటువంటి రాజకీయాలు నడిపిన వ్యక్తిగా నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డికి పేరు. సో నల్లపురెడ్డి శ్రీనివాసులరెడ్డి కుమారుడుగా ఉన్న ఇప్పుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు మాజీ ఎమ్మెల్యే. ఈయన దాదాపు 5 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు, తెలుగుదేశం పార్టీని గెలుపొందారు. అలాగే ఇప్పుడు వైసీపీ తరఫున కూడా గెలుపొంది ఇప్పుడు వైసీపీ తరఫున కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ప్రస్తుతం కోవూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద ఈయన ఓడిపోయారు. దాదాపు 55,000 ఓట్లతో ఓడిపోయినటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎందుకు ఈ విధంగా ఆయన ఇంటి మీద దాడి జరిగింది? అసలు దాడికి గల కారణాలేంటి? ఫస్ట్ ప్రసన్న కుమార్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకోకపోవడం వల్లే, ప్రసన్న కుమార్ రెడ్డి నోరు జారడం వల్లే, మరీ ముఖ్యంగా ఒక మహిళ మీద, ఒక మహిళా ఎమ్మెల్యే మీద, అందులోనూ తనకు దగ్గర బంధుత్వం కలిగినటువంటి చెల్లెలు వరసైనటువంటి ఒక మహిళ మీద ఆయన చేసినటువంటి కామెంట్సే ఇప్పుడు ఈ ఘటనకంతా కారణమా? ఇదే చర్చ ప్రస్తుతం నెల్లూరు జిల్లా రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. అసలు ఆయన ఏం మాట్లాడారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్ మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకున్నది. ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు, విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు, పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు. కాశీలో, గుజరాత్ సూరత్లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు. అవి కూడా వదిలిపెట్టలేదు. కానీ నువ్వు పిహెచ్డీలో చేసినటువంటి ఘనత ఎవ్వరూ చేయలేదు తల్లి. నీ చరిత్రని ప్రసాద్ రెడ్డి గారు అడిగారు, ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చంద్రబాబు ప్రసాద్ రెడ్డి గారు. ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు, మొహం అంతా ఇప్పుడు దిగాలేసేసి పడున్నాడు. అతన్ని నానా హింసలు పెడుతున్నట్టుంది. అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరా ఇది, అనవసరంగా గొంతు తెచ్చుకున్నాడని ప్రభాకర్ రెడ్డి. అతను బాగలేడు. నేనైతే ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, ప్రభాకర్ అన్నా నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు, బయటన్నా ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తా, జాగ్రత్తగా ఉండు. ఆ రాత్రిలో నిద్రపోయేటప్పుడు నీ దగ్గర వేల కోట్లు ఆస్తులున్నాయి, నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు, నీకు మంచి తెలివితేటలున్నాయని అనుకుంటున్నారు. ఆ చేతుల్లో చిక్కుపోయినావు ప్రభాకర్ రెడ్డి నువ్వు.
నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన ఈ కామెంట్స్ వల్లే, ఇలాంటి వ్యాఖ్యల వల్లే, ఇలాంటి అనుచిత వ్యాఖ్యల వల్లే ఒక మహిళా ఎమ్మెల్యే మీద, తన భర్త మీద, భార్యాభర్తలు ఇద్దరి మీద చేసినటువంటి కామెంట్స్, వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ, వ్యక్తిగత హననానికి గురయ్యేలా టార్గెట్ చేస్తూ, వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ ఈ విధంగా చేసిన కామెంట్స్, నల్లపురెడ్డి చేసినటువంటి కామెంట్స్ తర్వాత నిన్న మధ్యాహ్నం ఈ సభ జరిగింది. కోవూరు నియోజకవర్గ వైసీపీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడాల్సినటువంటి మాటలు, మీ మీద గెలిచినటువంటి ఎమ్మెల్యే మీద ఒక హుందాతనంగా ఉండాల్సినటువంటి కుటుంబానికి వారసుడుగా, ఒక సీనియర్ ఎమ్మెల్యేగా పనిచేసిన మీరు, నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే ఒక పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి మీరు ఇలా మాట్లాడడం, ఇలా దిగజారి మాట్లాడడం ఎంతవరకు సబబు అనేది ఇప్పుడు నెల్లూరు జిల్లాలో జరుగుతున్నటువంటి ఒక పెద్ద చర్చ. ప్రసన్న కుమార్ రెడ్డి మాటల తర్వాత ఏం జరిగిందో ఒకసారి విజువల్స్లో మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ఆ విజువల్స్ ఒకసారి గమనిస్తే నెల్లూరులోనే ఉంటున్నటువంటి కోవూరు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసం ఇది. అక్కడే ఆయన కార్యాలయం కూడా ఉంటుంది, క్యాంప్ ఆఫీస్ కూడా అక్కడే ఉంటుంది. ఆయన ఇంటిలోనే కార్యకర్తలు కానీ నాయకులు కానీ అక్కడే కలుస్తుంటారు, అక్కడే సమావేశమవుతుంటారు. ఏ వస్తువుని వదిలిపెట్టలేదు. కుర్చీలు, సోఫాలు, అద్దాలు, టీవీలు, పరుపులు, బెడ్స్ ఏ ఒక్కటి వదిలిపెట్టలేదు. కారుతో సహా. ఆ కారును ఒకసారి చూస్తే ఎంతో లగ్జరీ కారు అది. ఆ కారును కూడా పూర్తిగా ధ్వంసం చేసేశారు. ఏ ఒక్క వస్తువుని వదిలిపెట్టలేదు. చివరికి కబోర్డ్లో ఉన్న బొమ్మల్ని కూడా వదిలిపెట్టలేదు. కబోర్డ్ అద్దాల్ని పగలగొట్టారు, కుర్చీల్ని ధ్వంసం చేశారు, ఫోటోల్ని ధ్వంసం చేశారు.
అక్కడ చూడొచ్చు, అక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి వెనక ఆయన తండ్రి గారి ఫోటో ఉంది, ఆయన ఫోటో కూడా ఉంది. వాటిని కూడా ధ్వంసం చేశారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద జరిగినటువంటి దాడి ఖచ్చితంగా తప్పే. దాడి చేసింది ఎవరైనా సరే అది ముమ్మాటికి తప్పే. కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ముందు, ఈ దాడికి ముందు ఆయన చేసినటువంటి కామెంట్స్ ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. ఒకసారి ఆయన మాట్లాడినటువంటి విధానం, ఇదే ఎన్నికలకు ముందు ప్రసన్న కుమార్ రెడ్డి ఇదే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద చేసినటువంటి కామెంట్స్ పెద్ద దుమారం రేపాయి. ఆ తర్వాత సద్దుమణిగాయి. ఇది కేవలం ఎన్నికల వరకే, ఎన్నికల ముందు కాబట్టి వాళ్ళ క్యారెక్టర్ని టార్గెట్ చేసే స్థాయికి కూడా దిగజారుతారు కాబట్టి ఎన్నికల వరకే ఇలాంటి దుమారం రేగుతుంది, ఇలాంటి పరస్పర వ్యాఖ్యలు, కౌంటర్స్ ఉంటాయి కాబట్టి అని అందరు భావించారు. కానీ ఇప్పుడు ఎన్నికలు కూడా అయిపోయాయి. ఎన్నికలు అయిపోయి దాదాపు ఏడాది ముగుస్తుంది. ఇలాంటి సమయంలో అసలు ప్రసన్న కుమార్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేశారు అంటే దాని గురించి ఆయన మాట్లాడినటువంటి మాటలను ఒకసారి పరిశీలిస్తే ఆయన ఏమన్నారంటే, ప్రశాంత్ రెడ్డి గారు నా గురించి కనిపించిన వాళ్ళందరిని కూడా అప్పులు అడుగుతున్నాను, నేను ఎవరికి ఫోన్ చేసినా కూడా నాకు డబ్బులు కావాలి, అప్పులు ఇవ్వండి అంటూ నేను ఇప్పుడు అప్పులు అడిగే పరిస్థితికి దిగజారిపోయాను, ఆర్థికంగా నేను బాగా ఇబ్బందులు పడుతున్నానంటూ కూడా ఆమె నా గురించి మాట్లాడుతున్నారు. తప్పేముంది, అప్పు అడగడంలో తప్పేముంది, అప్పు తీసుకుంటున్నాను, నేను నిజంగా ఆర్థికంగానే ఇబ్బందులు పడ్డాను, సో నేను ఇప్పుడు ఇబ్బందులు పాలవుతున్నాను, డబ్బులు అడిగి అప్పు తీసుకోవడంలో తప్పే ఉంది, వాళ్ళకి నోటు ఇస్తున్నాను, నోటు రాసిస్తున్నాను, చెక్కులు కూడా ఇస్తున్నాను అంటూ మాట్లాడారు. అక్కడ వరకు సమంజసమే. అక్కడ వరకు మీరు మాట్లాడింది చాలా హుందాగా మాట్లాడారు. అప్పటి వరకు మీరు మాట్లాడినటువంటి మాటలు నిజంగా ప్రశాంత్ రెడ్డి ఇలా మాట్లాడి ఉంటే మీరు దాని కౌంటర్గా ఇలా ఇక్కడ వరకే మీరు ఆగిపోయి ఉంటే ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా అని అందరూ కూడా భావించారు. కానీ గీత దాటారు, మీరు హద్దు దాటారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తే నిజంగా నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఒక మహిళ గురించి భార్యాభర్తలు పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ గురించి ఇలా మాట్లాడడం, అందులో ఈ వయసులో ఉన్న మీరు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అనేది ఇప్పుడు అందరూ కూడా మాట్లాడుకుంటున్నటువంటి మాట. అందులో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఆమె స్వయాన చెల్లెల వరుస అవుతారు. మొదట ఆమె పెళ్లి చేసుకున్న వ్యక్తి, చనిపోయిన వ్యక్తి సొంతం నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మేనత్త కుమారుడు. ఆయన చనిపోయిన తర్వాత ఆమె దూరంగా ఉన్నారు. ఆ తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకున్నారు. అందులో తప్పే ఉంది ప్రసన్న కుమార్ రెడ్డి గారు, తప్పే ఉంది. భర్త చనిపోతే ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం తప్ప? అది వారి వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాలు, మీకేం సంబంధం? రాజకీయాల్లో ఉన్నారు కదా అని ఒక మహిళా క్యారెక్టర్ని, అందులోనూ విపిఆర్ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంటే నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే కాదు, ఏపీ రాజకీయాల్లో కూడా ఒక హుందాతనం కలిగినటువంటి గొప్ప వ్యక్తిగా అందరూ భావిస్తారు. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఆయన ఉదారంగా కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు, దైవ కార్యక్రమాలు నిర్వహిస్తారు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు అనే పేరుంది. ఇదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర, ఇదే నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర మీరు ఆర్థిక సహాయం పొందలేదా? ఇప్పుడు అందరూ అడుగుతున్నటువంటి మాట ఇదే, అందరూ ప్రశ్నిస్తున్నటువంటి మాట ఇదే. గతంలో వైసీపీలో ఉన్నటువంటి ఇదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఇదే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మీ పార్టీలో ఉన్నప్పుడు, వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు మీరు వారిద్దరినీ పొగడలేదా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నటువంటి మాట ఇదే. ఎస్, ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద జరిగినటువంటి దాడి తర్వాత అసలు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎలా రియాక్ట్ అయ్యారో, ఆమె మీడియాతో ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూద్దాం.
తప్పకుండా ఖండిస్తున్నాను. అదేవిధంగా కార్యకర్తల్ని నేను ఆపగలిగాను. అభిమానులు విపిఆర్ ఫ్యామిలీకి జిల్లా మొత్తం అభిమానులు ఉన్నారు. ఎవరు వాళ్ళ కడుపు మండి ఆడవాళ్ళని ఇలా మాట్లాడుతున్నారు, ఏ మహిళలు ఏ ఇది వెళ్ళారో అది మనకు తెలియదు. దానికైతే నాకు అసలు తెలియదు, సంబంధం లేదు.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతూ ఆమె ఒక మాట మాట్లాడారు. ఈ దాడికి మాకు ఎలాంటి సంబంధం లేదు, కానీ మీరు చేసినటువంటి వ్యాఖ్యల వల్ల నేనైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, అభిమానులను ఆపగలిగాను, కానీ వేమిరెడ్డి కుటుంబాన్ని, వేమిరెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అభిమానించేవారు ఆగరు కదా అంటూ ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. అదేవిధంగా ఈ దాడి తర్వాత వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు అక్కడికి చేరుకున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డికి సంఘీభావంగా ఆయనకు మద్దతు తెలుపుతూ కొంతమంది మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అక్కడికి చేరుకున్నారు. అందులో మాజీ మంత్రి అనిల్ కుమార్ ఉన్నారు, అలాగే సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఉన్నారు, అలాగే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించినటువంటి విజువల్స్ చూద్దాం. అదేవిధంగా అనిల్ కుమార్ ఏం మాట్లాడారు, వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు ఇప్పుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ని సమర్థించుకుంటున్నారా, ఈ దాడి మీద వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారో ఒకసారి చూద్దాం.
ఈ రోజు ప్రసన్న కుటుంబానికి మీ దగ్గర వచ్చిన వాళ్ళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, ప్రశాంతమ్మ మీద హత్యాయత్నం కేసు, అటెంప్ట్ మర్డర్ 302 నమోదు చేసి తీరాల్సిందే. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా 307, సారీ 302 కాదు, 307 అటెంప్ట్ మర్డర్ కింద 307 కట్టి తీరాల్సిందే. వాళ్ళ కేసు మీద, భార్యాభర్తల మీద కేసు ఇది కాకుండా ఎవరైతే పాల్గొన్నారో ఆ నాయకులందరి మీద కూడా ఖచ్చితంగా కేసు కట్టి తీరాల్సిందే అని ఈరోజు.
సో అనిల్ కుమార్ యాదవ్, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అక్కడికి వెళ్ళారు. ఆయనతో పాటు కొంతమంది నాయకులు కూడా వెళ్ళారు. సో మళ్ళీ కూడా ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు అక్కడ కనిపిస్తున్నాయి. హత్యాయత్నం కేసు పెట్టాలంటున్నారు. ఇద్దరి మీద కూడా హత్యాయత్నం కేసు పెట్టాలి, ఈ దాడిలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి, పోలీసులు వాస్తవాలను బయట పెట్టాలి అంటున్నారు. కుటుంబాలకు సంబంధించిన ఆడవాళ్ళ మీద కామెంట్స్ చేయడం పట్ల ఏమంటారు? వైసీపీ కూడా దీనికి సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు మంత్రి లోకేష్, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ నెల్లూరు జిల్లా పర్యటనలో ఉండగానే, నెల్లూరులో ఉండగానే ఆయనతో వేమిరెడ్డి, వారి కుటుంబ సభ్యులు, వేమిరెడ్డి సతీమణి, ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ ఆయనతో ఉండగానే ప్రసన్న కుమార్ రెడ్డి ఇలాంటి కామెంట్స్ చేయడం, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కామెంట్స్ చేయడం పార్టీ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి అందరు నాయకులు కూడా స్పందించారు. ఇప్పటికే మంత్రి నారాయణ కూడా దీన్ని ఖండించారు. వైసీపీకి సంబంధించినటువంటి నేతల మాట తీరు ఇలాగే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి స్వయాన తన చెల్లి షర్మిల మీద చేసినటువంటి కామెంట్స్ కూడా ఈయన ప్రస్తావించారు. అదేవిధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా వెంటనే ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. సో మీడియాతో ఆయన ఏం మాట్లాడారో, ఈ దాడి పట్ల ఆయన ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద ఇష్టానుసారం ఉచ్చ నీచాలు మరిచి ఒక మానవుడు మాట్లాడలేనటువంటి ఒక దారుణమైన భాష, ఈ జిల్లా చరిత్రలో ఎప్పుడూ ఎవరు ఎవరి గురించి మాట్లాడిన భాష, మగవాళ్ల గురించి కూడా మాట్లాడిన భాష, ఒక మహిళ గురించి నీచాతి నీచంగా మాట్లాడిన తీరు ఈ జిల్లాలో ప్రజలందరూ కూడా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని అసహించుకుంటున్నారు. 50,000 ఓట్ల పై మెజార్టీతో తన ఎమ్మెల్యేగా ఓడించిందని, కోవూరు నియోజకవర్గంలో జెండా పట్టుకునేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు కరువు అవుతున్నారని, చంద్రబాబు నాయుడు గారి సంక్షేమ పథకాలు చూసి, ఆ యొక్క అభివృద్ధి పాలన చూసి పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని చెప్పని ఒక అలజడి, ఒక అశాంతి సృష్టించేందుకు ఈ జిల్లాలో ఒక దుర్మార్గ సంస్కృతిని నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నిన్నటి రోజున ప్రవేశపెట్టారు. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు. కాకాణి గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, కాబట్టి నా ఇంటికి కూడా పరామర్శకు రావాలని చెప్పని ఏదైనా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేయించుకున్నాడా? ఇవన్నీ కూడా ఎందుకంటే దీని వెనక ఏదైనా ఉందా అంటే ఉందని నేను అంటాం. ఇవన్నీ కూడా పోలీసు విచారణలో తెలుస్తాయి. వేమిరెడ్డి కుటుంబీకులు దంపతులైతే అధికారులకి నా సమక్షంలోనే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఈ దాడులు మా వాళ్ళెవరూ చేయలేదు, మా పార్టీకి మా కూటమికి మా కార్యకర్తలకు ఎలాంటి సంబంధం లేదు, ఎవరి దాడి చేసినా ఉపేక్షించవద్దు, కఠిన చర్యలు తీసుకోండి, అసలు ఈ దాడి ఎలా జరిగిందో నిర్ధారించండి అని పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. పోలీసులు విచారణ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కూటమికి దాడులకి సంబంధం లేదు. కడుపు రగిలి అభిమానులు చేశారా, మరొకరు చేశారా, మరొకరు చేశారా, పోలీసు విచారణ తేల్తాయి. పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం కానీ లేదా ముఖ్యమంత్రి గారి కార్యాలయం కానీ వేమిరెడ్డి గారు, వారి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు ఆదేశాలు.
సో ఇది నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా, ఆయన కూడా మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ సహించలేని విధంగా ఒక మహిళా ఎమ్మెల్యేని, ఒక మహిళని ఈ విధంగా ఇంత దారుణంగా మాట్లాడడం కరెక్ట్ కాదు, క్షమాపణ చెప్పాలి. అలాగే ఆయన వెనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా క్షమాపణ చెప్పాలి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఇదే జిల్లాకు సంబంధించినటువంటి సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యారు కాబట్టి వేరే కేసుల్లో ప్రస్తుతం ఆయన జైల్లో ఉన్నారు కాబట్టి ఆయన్ని పరామర్శించడానికి ఇప్పటికే జగన్ నెల్లూరు జిల్లాకు రావాలని అనుకున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల పోలీసులు అనుమతులు ఇవ్వకపోవడం వల్ల వాయిదా పడింది. మళ్ళీ అయినా కూడా ఆయన వస్తారు కాబట్టి నాకు కూడా సానుభూతి రావాలి. సో ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా పర్యటనకు వచ్చిన తర్వాత అటు కాకాణి తర్వాత నేరుగా నల్లపురెడ్డిని కూడా పరామర్శించాలి అని కావాలనే ఇలాంటి దాడి కూడా చేయించుకో ఉండొచ్చు, సొంతగానే ఇలాంటి దాడిని చేయించవచ్చు అంటూ కూడా ఆయన కూడా ఒక అనుమానాన్ని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వ్యక్తం చేశారు. ఎస్, ఒకసారి ఇంటిని కూడా చూద్దాం, మరొక్కసారి ఇంటి విజువల్స్ని కూడా మీకు చూపిస్తాను. ఇంత దారుణమైనటువంటి దాడి ఇప్పటి వరకు నెల్లూరు జిల్లా చరిత్రలో జరగలేదు. ఒక మాజీ మంత్రి ఇంటి మీద, హుందాగా రాజకీయాలు నడిపేటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి ఇంటి మీద ఇలాంటి దాడి ఇప్పటి వరకు జరగలేదు. దానికంటే ముందు అదే కుటుంబం, ఒక హుందాతనంగా ఉండేటువంటి కుటుంబం నుంచి వారసుడిగా వచ్చి మాజీ మంత్రిగా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన చేసినటువంటి మాటలు, ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఆయన చేసినటువంటి కామెంట్స్ అత్యంత దారుణంగా ఉన్నాయి. ఆయన నోరు జారారా? కావాలనే ఇలాంటి వ్యాఖ్యలు చేశారా? ఎన్నికలు పూర్తయిన తర్వాత కూడా ఇలాంటి సమయంలో, ఎన్నికలు లేని సమయంలో ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ కరెక్ట్ కాదు అనేది రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. అందులో కూడా బంధుత్వం ఉన్నటువంటి వ్యక్తిని, చెల్లెలు వరుస అయినటువంటి వ్యక్తిని ఇలా మహిళని కూడా చూడకుండా ఆమె గురించి నెల్లూరు జిల్లా రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకున్నటువంటి విపిఆర్ గురించి ఇంత దారుణంగా మాట్లాడడం సమంజసం కాదు అనేది నా అభిప్రాయం. సో నెల్లూరు జిల్లా రాజకీయాలు ఇప్పటి వరకు కూడా గత 80 సంవత్సరాల్లో చూస్తే, 8 దశాబ్దాలుగా చూస్తే ముఖ్యమంత్రులుగా ఇచ్చినటువంటి జిల్లా, కీలకమైనటువంటి శాఖలకు మంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తుల జిల్లా, హుందాతనంగా రాజకీయాలు నడిపినటువంటి జిల్లా, హేమాహేమీలు ఉన్నటువంటి జిల్లా, ఆ జిల్లా ఆ కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఇలాంటి కామెంట్స్ చేయడం. గతంలో ప్రత్యర్థుల మీద హుందాగా మాట్లాడేవారు, విమర్శలు చేసేవారు, ఘాటైనటువంటి విమర్శలు చేసేవారు, వ్యంగ్యంగా మాట్లాడేవారు, టార్గెట్ చేస్తూ మాట్లాడేవారు, వాళ్ళ ఆస్తుల మీద, వాళ్ళ అవినీతి అక్రమాల మీద మాట్లాడేవారు, ఒక్కొక్కసారి నోరు జారి పరుష పదజాలంతో మాట్లాడేవారు. కానీ ఏ రోజు కూడా మహిళల గురించి ఏ పార్టీ కూడా, ఏ పార్టీ నాయకుడు కూడా ఇంత దారుణంగా మాట్లాడలేదు. మొదటిసారి ఈ సంస్కృతికి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తెరలేపారు. ఎన్నికల ముందు ఇలాంటి కామెంట్స్ చేసినప్పటికీ అది ఎన్నికల వరకే అనుకూలంగా మలుచుకోవడం కోసమే ఇలాంటి కామెంట్స్ చేశారని అందరూ అనుకున్నారు. ఆ తరువాత ఎన్నికలు అయిన తర్వాత కూడా ఇప్పుడు ఇలాంటి కామెంట్స్ చేయడం ఎంతవరకు సబబో అనేది అందరూ ఆలోచించుకోవాలి. దీని మీద వైసీపీ ఎలా రియాక్ట్ అవుతుంది? ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించి పలువురు మంత్రులు కూడా మాట్లాడుతున్నారు, మహిళా మంత్రులు కూడా ప్రశాంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారు, నల్లపురెడ్డి కామెంట్స్ను ఖండిస్తున్నారు, చాలా సీరియస్గా తీసుకున్నారు. కోవూరు నియోజకవర్గం మొత్తం అంతా కూడా పెద్ద ఎత్తున నిరసనలు తెలుపుతున్నారు. నేను ఇక్కడ ఏ పార్టీకి సపోర్ట్ కాదు, నేను ఇక్కడ ఏ పార్టీకి ఏ వ్యక్తికి సపోర్ట్ కాదు. నేను కూడా నెల్లూరు జిల్లా వ్యక్తిని కాబట్టి, నెల్లూరు జిల్లా రాజకీయాల్ని ఒక జర్నలిస్ట్గా కవర్ చేశాను కాబట్టి నాకు ఇద్దరు కూడా బాగా పరిచయం. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు బాగా పరిచయం, అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఒక జర్నలిస్ట్గా నాకు పరిచయం. కానీ ఈ ఘటనలు మళ్ళీ మళ్ళీ నెల్లూరు జిల్లా రాజకీయాల్లో జరగకూడదని నెల్లూరు జిల్లా వాసిగా ఒక జర్నలిస్ట్గా నేను కోరుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు ఈ ఘటన మీద? నెల్లూరు జిల్లాలో రూటు మారుతున్న రెడ్ల రాజకీయం మీద నోరు జారుతున్నటువంటి ఇలాంటి వ్యాఖ్యల మీద ఒక హుందాగా ఉండాల్సినటువంటి వ్యక్తుల కుటుంబాలకు సంబంధించినటువంటి వారు ఇలా బయటకు వచ్చి దిగజారి మాట్లాడడం వల్ల రాజకీయాలు హుందాతనాన్ని కోల్పోతున్నాయా? రాష్ట్ర రాజకీయాల్లోనే నెల్లూరు జిల్లాకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని, గొప్ప గొప్ప వ్యక్తులను అందించినటువంటి కుటుంబాలు, రాజకీయ కుటుంబాలు నెల్లూరు జిల్లాకు సంబంధించినవి. అలాంటి కుటుంబాల మీద అలాంటి కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులే మాట్లాడడంపై మీరేమనుకుంటున్నారు? ఇందులో తప్పెవరిది? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి.